హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను Instant Breakfast చేస్తున్నానండి. ఐదే ఐదు నిమిషంలో ఈజీగా మనం చేసుకునే విధంగా నేను ఈ దోశలు అనేది చేస్తున్నాను. మనము పప్పును నానబెట్టే అవసరం లేదు, పిండిని రుబ్బే అవసరమే లేదండి. అప్పటికప్పుడు ఇలాగ breakfast గా కానీ లేదా డిన్నర్కి కానీ ఇలాగ దోశలు అనేది మనం చేసుకోవచ్చు. చాలా సూపర్గా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి దోశలకు టమాటా చట్నీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా మనం మెజర్మెంట్గా ఒక కప్పును తీసుకోవాలండి. అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటే చాలండి, ఎక్కువగా అవసరం లేదు. ఇలాగ కలుపుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, బేకింగ్ సోడా ఒక కాల్ స్పూన్ వేసుకునేసి బాగా కలుపుకునేసి మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకునేసి ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి పెనం పెట్టుకునేసి పెనమంతా బాగా వేడెక్కిన తర్వాత మనము కొద్దిగా ఆయిల్ అనేది వేసుకునేసి టిష్యూ పేపర్తో రబ్ చేసుకునేసి పిండిని మరొకసారి బాగా కలుపుకునేసి మనకు పెనం అనేది బాగా వేడెక్కిన తర్వాత దోశలు వేసుకోవడమే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ దోశ పిండినంతా కూడా ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకునేసి తర్వాత మరొకసారి కలిపేసుకునేసి మనము దోశ వేసుకోవాలండి. దోశ అనేది చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఒకవేళ క్రిస్పీగా కావాలనుకుంటే మరి పల్చగా వేసుకోవాలండి. నేను సాఫ్ట్గానే చేస్తున్నాను. అంటే సాఫ్ట్గా చేసేదానికి దోశ పిండి అనేది ఒకటిన్నర గరిట వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ వేసుకునేసి మనము గరిటెతో బాగా స్ప్రెడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లోనే బాగా కాలిన తర్వాత మనము ఆయిల్ అనేది వేసేసుకునేసి దోశకు మరొక సైడ్కు దోశను మనము తిప్పుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా మనము ఏమి చేయాలనే ఆలోచన అనేది లేకుండా అప్పటికప్పుడు కూడా మనము ఇలాంటి దోశలు అనేది మనం breakfast కు కానీ డిన్నర్కి కానీ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఇలాగ దోశ అనేది ఒక సైడు బాగా కాలిన తర్వాత మరొక సైడుకు తిప్పుకునేసి ఇలాగా మనకు దోశలు అనేది రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ఇన్స్టెంట్ breakfastలోకి టమాటా చట్నీ లేదా పల్లీ చట్నీ అయినా చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much. Hi.